Kota Srinivasa Rao గారి మరణం తర్వాత గతంలో ఆయన చుట్టూ జరిగిన కాంట్రవర్సీల గురించి కూడా చర్చ జరుగుతుంది. ఎన్టీఆర్ గారిలాగా మండలాధీశుడు అనే సినిమాలో నటిస్తే ఆయనకు ఎదురైన అవమానాలేంటి? ఎన్టీఆర్ అభిమానులు బెజవాడ రైల్వే స్టేషన్లో కోట గారిని ఎందుకు కొట్టారు? చివరకు బాలకృష్ణ గారు కూడా కోట గారిని ఎలా అవమానించారన్న వివరాలను ఇప్పటికే ఓ వీడియోలో చెప్పుకున్నాం కదా. ఒకవేళ మీరు ఆ వీడియోను చూడకపోయి ఉంటే కింద డిస్క్రిప్షన్లో కూడా పోస్ట్ చేస్తున్నాను, ఆ లింక్ ద్వారా వెళ్ళి ఆ వీడియోను చూసుకోవచ్చు. ఆ సంగతిని పక్కన పెడితే kota srinivasa rao గారి కెరీర్లో చాలా మందికి తెలియని మరో కాంట్రవర్సీ కూడా దాగి ఉంది. అందరూ మండలాధీశుడు సినిమా కాంట్రవర్సీ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు, కానీ మెగా ఫ్యామిలీతో కూడా కోట గారికి ఒకటికి రెండు సార్లు చేదు అనుభవాలు ఎదురయ్యాయి. సరిగ్గా నాలుగేళ్ల క్రితం ఇదే kota srinivasa Rao గారి గురించి Chiranjeevi గారి తమ్ముడు నాగబాబు గారు తీవ్రంగా మండిపడ్డారు. వాడు వీడు అంటూ దుర్భాషలాడారు. బహుశా నాగబాబు గారు ఆ రేంజ్లో ఇంకెవరి మీద కూడా ఫైర్ అయ్యి ఉండరేమో. అంతలా kota srinivasa Rao గారిపై నాగబాబు గారు మండిపడ్డారు. అయితే కోట గారికి నాగబాబు గారికి మధ్య నాలుగేళ్ల క్రితం జరిగిన మా ఎన్నికలు అంటే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఎన్నికలే విభేదాలను కొని తెచ్చిపెట్టాయని చెప్పవచ్చు. నాలుగేళ్ల క్రితం జరిగిన మా ఎన్నికల్లో ఓవైపు మెగా ఫ్యామిలీ అండగా నిలిచిన ప్రకాష్ రాజ్ ప్యానెల్ ఉంటే, మరోవైపు మంచు మోహన్ బాబు గారి తనయుడు మంచు విష్ణు బరిలో నిలిచారు. ఈ రెండు వర్గాలకు మధ్య ఢీ అంటే ఢీ అనేలా ఆనాడు మా ఎన్నికలు జరిగాయి. సినీ ఇండస్ట్రీ కూడా రెండుగా చీలిపోయినట్టుగా ఆనాడు స్పష్టంగా కనిపించిన తరుణం అది. అయితే ఆ ఎన్నికల్లో మంచు విష్ణు గారికి మద్దతుగా kota srinivasa Rao గారు నిలవడమే కాకుండా ప్రత్యర్థిగా నిలిచిన ప్రకాష్ రాజ్ పైన కొన్ని ఆరోపణలు కూడా చేశారు. ప్రకాష్ రాజ్తో కలిసి తాను పదిహేను సినిమాలకు పైగా చేశానని, ఒక్కసారి కూడా ఆయన షూటింగ్కు సమయానికి వచ్చేవాడు కాదని kota srinivasa Rao గారు ఆరోపించారు. అంతేకాదు, ఏమాత్రం క్రమశిక్షణ లేని అలాంటి వ్యక్తిని అధ్యక్షుడిగా గెలిపిస్తే ఏం చేస్తాడని కూడా కోట ప్రశ్నించారు. పరభాషా నటులు సినిమా షూటింగ్లు ఉన్నప్పుడే ఇక్కడకు వస్తుంటారని, అదే మన వాళ్ళని గెలిపిస్తే మన మధ్యన ఉంటూ మన బాగోగులు చూసుకుంటారంటూ కోట గారు వ్యాఖ్యానించారు. అంతేకాదు, ప్రకాష్ రాజ్ ప్యానెల్కు చెందిన జబర్దస్త్ యాంకర్ అనసూయ గారి గురించి కూడా అదే టైంలో కోట గారు కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఓ ఇంటర్వ్యూలో జబర్దస్త్ షో గురించి యాంకర్ ఓ ప్రశ్నను అడిగితే పనిలో పనిగా అనసూయ గారి గురించి కూడా కోట గారు రియాక్ట్ అయ్యారు. అనసూయ మంచి నటి, డాన్సర్, మంచి పర్సనాలిటీ, మంచి ఎక్స్ప్రెషన్స్ పలికించగలదు. కానీ ఆమె ఆ ప్రోగ్రాంలో వేసుకునే దుస్తులు నాకు నచ్చవు. అలాంటి అందమైన ఆవిడ ఎట్లా వచ్చినా ఎందుకు చూడరండి, చక్కగా చూస్తారు. రోజా గారు చక్కగా దుస్తులు వేసుకుని వస్తుంటే చూడటం లేదా అంటూ కోట గారు స్పందించారు. ఈ వ్యాఖ్యల పట్ల ప్రకాష్ రాజ్ ప్యానెల్ తీవ్రంగా రియాక్ట్ అయింది. ఆ ప్యానెల్కు స్ట్రాంగ్ సపోర్టర్గా నిలుస్తూ ప్రకాష్ రాజ్ను గెలిపించేందుకు తీవ్ర ప్రయత్నాలు చేసిన నాగబాబు గారైతే కోటగారిపై మండిపడ్డారు. ప్రకాష్ రాజ్ గుడ్డలు విప్పదీద్దామని ప్రయత్నించి వాడి గుడ్డలు విప్పదీసుకున్నాడు. ముసలి కోటాగాడు, అతనికి వయసు అయిపోతుంది. చాలా కాలం నుంచి kota srinivasa Rao అవాకులు చవాకులు వింటూనే ఉన్నాను. అతను కొడుకును పోగొట్టుకున్నప్పుడు మేము చాలా బాధపడ్డాము. అయ్యో పాపం, kota srinivasa Rao గారికి ఎలా జరిగిందింటని బాధపడ్డాము. అతనికి బుద్ధి, జ్ఞానం, మనిషి లక్షణాలు ఏమీ లేవు. అతను జంతువు. ప్రకాష్ రాజును పట్టుకుని అలాంటి మాటలేంటి? Kota srinivasa Rao బాబు మోహన్ కంటే కూడా గొప్ప యాక్టర్ ప్రకాష్ రాజ్. అతనికి ఐదు సార్లు నేషనల్ అవార్డు వచ్చింది.
అసలు ఇవన్నీ Kota Srinivasa Rao కు ఎందుకండి? వయసు అయిపోతుంది, ఎప్పుడు ఉంటాడో ఎప్పుడు పోతాడో కూడా తెలియదు. అనకూడదు కానీ ఆ మాట వయసుకు తగ్గట్టుగా మాట్లాడటం లేదు. విని విని చిరాకేస్తుంది. రేపో మాపో పోయే ఈ ముసలి కోట ఇంకెప్పుడు మారతాడో అంటూ నాగబాబు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అయితే ఆ తర్వాత ఎన్నికల హడావుడి ముగిసిన తర్వాత కొన్నాళ్లకు ఓ ఇంటర్వ్యూలో నాగబాబు మాటల గురించి కోట గారు స్పందించారు. Chiranjeevi, పవన్ కళ్యాణ్ లేకపోతే ఈ నాగబాబు ఎవరు? వారే లేకపోతే నాగబాబు అనే వ్యక్తి మామూలు నటుడు మాత్రమే. అతనేం ఉత్తమ నటుడు కాదు, గొప్ప నటుడు కూడా కాదు. గతంలో నాగబాబు ప్రకాష్ రాజును తిట్టారని అందరికీ తెలుసు. నేను ప్రకాష్ రాజును ఏదో అన్నానని ఇప్పుడు ఆయన నాపై విమర్శలు చేశారు. అప్పుడు నేను ఆయన ఏమైనా అన్నానా? నాగబాబు నాపై చేసిన వ్యాఖ్యలపై నేను అప్పుడే స్పందించి ఉంటే టీవీల్లో, ఛానల్లో చర్చలతో రచ్చ జరిగేది. Chiranjeevi, పవన్ కళ్యాణ్ లేకపోతే నాగబాబుకు గుర్తింపే లేదు అంటూ రియాక్ట్ అయ్యారు. అలా మెగా ఫ్యామిలీతో Kota Srinivasa Rao ఇటీవల ఓ వివాదాన్ని పెట్టుకుంటే, గతంలో Chiranjeevi గారితో కూడా Kota Srinivasa Rao గారు కయ్యం పెట్టుకున్నారు. ఒకానొక సమయంలో అయితే Chiranjeevi సినిమాల్లో కోట గారికి అసలు ఛాన్సులే రాకుండా పోయాయి. అసలు Chiranjeeviతోనూ Dasari గారితోనూ కోట గారికి గొడవేంటి? ఆనాడు కోట గారిని ఇబ్బందుల్లోకి నెట్టిన దీక్షకు సంబంధించిన కథ ఏంటి వంటి వివరాలను గతంలో ఆయనే పలు ఇంటర్వ్యూల్లో చెప్పుకొచ్చారు. ఆ వివరాలను ఆయన మాటల్లోనే చెప్పుకుందాం. సినీ ఇండస్ట్రీ అంతా చెన్నై నుంచి హైదరాబాద్కు షిఫ్ట్ అవుతున్న తరుణం అది. ఆ సమయంలో తలెత్తిన సమస్యలపై నేను కార్మికుల కోసం నిరాహార దీక్ష చేశా. మద్రాసులో పెప్సీ విజయన్ మాస్టర్ సారథ్యంలో బాగా హడావిడి ఉండేది. వాళ్ళ కండిషన్లు ఏంటంటే హైదరాబాద్లో షూటింగ్లకు కూడా చెన్నై వాళ్ళనే తీసుకోవాలని, లేకుంటే మద్రాసులోనే షూటింగ్లు పెట్టుకోవాలని కండిషన్స్ను అప్పట్లో చాలా పెట్టారు. దాంతో ఇండస్ట్రీలో ఒక రకమైన అనిశ్చితి ఏర్పడింది. ఎక్కడైనా నలుగురు బతకాల్సిందే. మద్రాసులో ఉండగా తెలుగువారు తమిళ సినిమాలకు పనిచేసేవారు. పరిశ్రమ హైదరాబాద్కు తరలి వచ్చిన తర్వాత ఇక్కడ వారికి ఉపాధి కలుగుతోంది. అలా కాకుండా అక్కడ వాళ్లే చేయాలంటూ ఏంటి? అందరం కలిసి అన్ని చోట్ల పనిచేయాలి. కొన్ని చోట్లే పనిచేస్తామని అనడం మన సినిమా పరిశ్రమకి సరిపోదు. ఎక్కడైనా ఎక్కడైనా కొత్త కొత్తగా రూల్స్ కాకుండా పాత ప్రకారం వెళ్తే బాగుంటుందని నా ఉద్దేశం. దానికి ఏదో ఒకటి చేయాలి. అనామకులు చేస్తే ప్రయోజనం ఉండదు. నాకు అప్పటికే అంతో కొంతో పేరుంది. ఆ పేరు జనాలిచ్చిందే. ఆ పేరును నలుగురు కోసం ఉపయోగించాలని నిర్ణయించుకున్నాను. నిరాహార దీక్ష చేద్దామనుకున్నా. ఎందుకో ఒకరోజు మధ్యాహ్నం ఆ ఆలోచన వచ్చింది. అటు చూస్తే జగపతి రాజేంద్ర ప్రసాద్ గారు కనిపించారు. ఆయన కూడా అయ్యప్ప దీక్షలో ఉన్నారు. నేను దీక్షలోనే ఉన్నాను. సరేనని ఆయన దగ్గరకు వెళ్ళి పరిశ్రమ కోసం ఇలా కూర్చుంటున్నానండి అన్నాను. అందరం ఉన్నాం, మీరు సడన్గా కూర్చుంటానంటే ఎలా? ఉండండి, అందరం కలిసి కూర్చుని మాట్లాడుకుందాం అన్నారు. అలా కాదునండి, ఏదో చేయాలనిపిస్తుంది, చేస్తాను, మీతో చెప్పాలనిపించింది అని ఆయనతో అని వెళ్ళి కూర్చున్నా. నాకు అప్పుడప్పుడే డయాబెటిక్ అటాక్ అయింది. కానీ దీక్ష ఎలా చేశానో నాకే తెలియదు. అయ్యప్ప దీక్షలో ఉన్నాను కాబట్టి ఆ స్వామి దయతోనే పూర్తి చేయగలిగానేమో అనిపిస్తోంది. రామానాయుడు గారు, కృష్ణరాజు గారు, జగపతి రాజేంద్ర ప్రసాద్ గారు, తమ్మారెడ్డి భరద్వాజ గారు, కెఎస్ రామారావు గారు, సురేష్ బాబు గారు, వెంకటేష్ గారు, నాగార్జున గారు, ఇలా అందరూ నాకు బాగా సపోర్ట్ చేశారు. అప్పుడప్పుడే పరిశ్రమ చెన్నై నుంచి తరలి రావడం కదా, జనాల్లో సినిమా వాళ్ళంటే విపరీతమైన క్రేజ్ ఉండేది. నేను దీక్ష చేసిన నాళ్ళు విపరీతమైన జనం ఉండేవారు చుట్టూ. కృష్ణరాజు గారు ఒకరోజు దీక్ష దగ్గరకు వచ్చి, పరిశ్రమ సమస్యలేమో కానీ నువ్వు మాత్రం జనాల్లో హీరో అయిపోతున్నావు అన్నారు. ఊరుకోండి సార్, భలే చెప్తారు, మనకు కొత్తగా రావాల్సిన పేరు ఏముంది, ఏదో నలుగురు కోసం కూర్చున్నాను అన్నాను.
నాగార్జున గారు, వెంకటేష్ గారు తలా ఒకరోజు వచ్చి కూర్చుంటామని కబురంపారు. కానీ నేనే వద్దు బాబు, ఇప్పటికే జనాలు విపరీతంగా వస్తున్నారు, మీరు కూడా వస్తే వాళ్ళను అదుపు చేయటం కష్టమవుతుంది, మీరు ఆ మాట అన్నారు అదే చాలు అని చెప్పాను. అంటే వాళ్ళు రావటం నాకేమీ ఇష్టం లేక కాదు, కాసేపు నాగార్జున గారు వచ్చి నాకు తోడుగా కూర్చుంటే నాకు బాగానే ఉంటుంది. కానీ పబ్లిక్ కంట్రోల్లో ఉంటారా? వెంకటేష్ బాబుని చూస్తే ఊరుకుంటారా? నా అనుమానం అదే. వాళ్ళు కూడా సహృదయంతో అర్థం చేసుకున్నారు. రెండో రోజు మూడో రోజు అనుకుంటా శిబిరంలో కూర్చుని ఉన్నా. మా అబ్బాయి ఇంటి నుంచి అప్పుడే వచ్చాడు. వచ్చిన వాడల్లా నన్ను పట్టుకుని ఒకటే ఏడుపు, మీకెందుకు నాన్నగారు ఈ దీక్షలు? పరిశ్రమలో ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళు చేస్తారు కదా, మీ సినిమాలు మీకున్నాయి, ఎవరిని రూల్స్ పెట్టుకున్నా మీకొచ్చిన నష్టమేమీ లేదు కదా, అలాంటప్పుడు వీటిని మీరు వదిలేయండి, పట్టించుకోకండి అని నాకు చాలా నచ్చ చెప్పడానికి ప్రయత్నించాడు. అలా అనకూడదురా నాయన, కాసింత పేరు ప్రతిష్ట వచ్చిన తర్వాత మనం చెప్తే నలుగురు వింటారన్న నమ్మకం ఉన్నప్పుడు ఇది మంచి ఇది చెడు అని చెప్పాలి, ఎప్పుడూ స్వార్థం చూసుకోకూడదు అని నా వంతుగా నేను వాడికి చెప్పా. మా వాడు చెప్పింది నిజమే, నా సినిమాలు నాకున్నాయి, ఇలాంటి దీక్షల వల్ల ఎవరో ఒకరి ఆగ్రహానికి గురైతే వారి తాలూకా సినిమాల్లో మనకి వేషాలు ఇవ్వరు. అయినా ఒక పని చేస్తే అందరికీ నచ్చాలని ఏముంది? అప్పట్లో నేను దీక్ష చేయటం dasari నారాయణరావు గారికి కూడా నచ్చలేదని తెలిసింది. వాడిని అక్కడి నుండి లేపండి ముందు అని ఆయన చాలామందికి ఫోన్లు చేశారట. రాజేంద్ర ప్రసాద్ గారు, రామానాయుడు గారు వచ్చి దీక్ష విరమించమని చెప్పమని dasari గారు అంటున్నారు, ఏం చేయమంటావయ్యా అని అడిగారు. ఏమండి, నేను ఎవరో చెబితే చేయటం లేదు, ఎవరికీ చెప్పి చేయలేదు, నా తపన నేను పడుతున్నా. ఆయన మాట పెడచెవిన పెట్టాలని కాదు కానీ ఏదో మొదలుపెట్టాను కదా, పూర్తి చేయనివ్వండి అని నిదానంగా చెప్పా. వారికి నా పట్టుదల మరోసారి అర్థమైంది. chiranjeevi గారు కూడా ఇప్పుడెందుకు ఈ దీక్షలు అన్నారని విన్నాను. అయినా దీక్ష విరమించే రోజు chiranjeevi గారు వచ్చారు. ఆయన నిమ్మరసం ఇస్తే తాగి దీక్ష ఆపమని చుట్టూ ఉన్నవారు చెప్పారు. అయితే నేను ఒప్పుకోలేదు. ఎందుకంటే నేను దీక్ష మొదలు పెడుతున్నప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారికి చెప్పాను కాబట్టి విరమించే సమయంలో కూడా ఆయన చేతుల మీదుగా నిమ్మరసం ఇప్పించమని అక్కడ వారిని కోరాను. వాళ్ళు కూడా సరేనన్నారు. నా ప్రవర్తనకు chiranjeevi గారు చిరుకోపం చేసుకున్నారని అర్థమైంది. కట్ చేస్తే మరుసటి రోజు హైదరాబాద్లో చాలా సినిమాలు మొదలయ్యాయి. వాటిల్లో చాలా వాటికి నా చేత క్లాప్ కూడా కొట్టించారు. రాజేంద్ర ప్రసాద్, నరేష్ వంటి హీరోలు పరిశ్రమలో బాగా నిలదొక్కున్నది ఆ సమయంలోనే, హైదరాబాద్లో మొదలైన చిత్రాలతోనే. అప్పటిదాకా మద్రాసులో కో డైరెక్టర్లుగా, అసిస్టెంట్ డైరెక్టర్లుగా ఉన్న చాలామంది ప్రమోషన్లు తీసుకుని దర్శకులైన తరుణం అదే. ఫైనాన్షియల్లో కూడా బాగా సపోర్ట్ చేయడంతో భాగ్యనగర్లో సినిమాల సందడి మొదలైంది. పరిశ్రమ పరంగా అంతా బాగానే ఉంది. కానీ నా నట జీవితంలో కొన్ని అనూహ్యమైన మార్పులు చోటు చేసుకున్న మాట కూడా వాస్తవమే. దీక్షసెగ నా నట జీవితాన్ని కొద్దిగా తాకింది. chiranjeevi గారి సినిమాలు, ఆయన తాలూకా నిర్మాతలు తీసిన చిత్రాలు, dasari గారి సినిమాల్లో నాకు అవకాశాలు సన్నగిల్లాయి. అలాగని నేను ఏ పూట ఖాళీగా కూర్చోలేదు. కృష్ణ, శోభన్ బాబు, రాజేంద్ర ప్రసాద్, నరేష్ ఇలా మిగిలిన వారి సినిమాలు చేతి నిండా ఉండటంతో నాకు ఆ సెగ స్పెషల్గా తెలియలేదు. పరిశ్రమ మొత్తం కక్ష కట్టి ఉంటే పరిస్థితి వేరేలా ఉండేదేమో అంటూ ఆనాడు జరిగిన విషయాలను kota srinivasa Rao గారు చెప్పుకొచ్చారు. అయితే ఆ తర్వాత రోజుల్లో కోట గారి విలనిజం లేనిదే సినిమా లేదు అన్నట్టుగా పరిస్థితులు ఉండటంతోనూ ఆయన విలక్షణ విలనిజం కూడా ఇండస్ట్రీకి అవసరం పడటం వల్ల కావచ్చు, చిరు సినిమాల్లో కూడా కోట గారికి ఛాన్సులు రాసాగాయి. chiranjeevi గారు కూడా గతంలో జరిగినవన్నీ మర్చిపోయి తన సినిమాల్లోనూ ఛాన్సులు ఇప్పించారు. మంచి మంచి పాత్రలు కనుక ఉంటే కోట గారికి వాటిని రికమెండ్ చేసేవారు.
వ్యక్తిగతంగా కూడా కోటగారితో గుడ్ రిలేషన్ను మెయింటైన్ చేశారు. నాగబాబు గారు అంతలా మాట్లాడినా సరే Chiranjeevi గారు మాత్రం కోటగారిని నోరు తెరిచి పల్లెత్తు మాట కూడా అనలేదు. ఆయనలోని గొప్ప నటుడికి Chiranjeevi గారు ఇచ్చిన గౌరవం అది. ఇదండి kota srinivasa Rao గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.